నమస్తే, welcome to B R K women. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor and motivational speaker K Madhavi గారు. హాయ్ మాధవి గారు.
హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు?
యా, బాగున్నానండి. మీ స్మైల్ చాలా బాగుంది మాధవి గారు.
మీ స్మైల్ కంటేనా?
కాదు మాధవి గారు, ఒకప్పుడైతే ఆడవాళ్ళకి సేఫ్టీ లేదు అనేవారు మగవాళ్ళ నుంచి. ఇప్పుడైతే మగవాళ్ళకి సేఫ్టీ లేదు ఆడవాళ్ళ నుంచి అని తీరుకొచ్చేసారు ఆడవాళ్ళు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? దీని మీద అసలు మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
అద్భుతమైన క్వశ్చన్ యాక్చువల్గా. ఒకప్పుడు అనేవాళ్ళు మగవాళ్ళు బాధపడలేక ఆడవాళ్ళు ఒక మూమెంట్ తీసుకొచ్చారు. అప్పుడు సినిమాలో సాంగ్ కూడా ఉండేది, నిద్ర లేచింది మహిళా లోకం అంటూ.
హ్మ్. అవును.
అంటే ఆ సాంగ్ మీనింగ్ ఏంటంటే, అరే నీలో ఉన్న కళని, నీలో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేసుకో, ఎప్పుడు కూడా నీలో ఉన్న జ్ఞానాన్ని పెంచు అన్నది ఆ పాట మీనింగ్ యాక్చువల్. అలాంటప్పుడు ఉమెన్ని బయటకి ఎంపవర్మెంట్ అంటాం మనం దాన్ని.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎలా జరిగిపోయిందంటే, ఒక రిలేషన్షిప్స్ అంటే ఎక్స్ట్రా ఒక అంటే అంటాం కదా సూపర్ స్పెషాలిటీగా, అంటే ఒక అందమైన జీవితాన్ని కోసం ఉన్న జీవితాన్ని పాడు చేసుకుంటూ అందమైన జీవితం అంటే లేని దాని గురించి ఊహించుకొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది రిలేషన్షిప్లో నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నాను ఈ మధ్యకాలంలో.
హ్మ్.
ఒకప్పుడు ఎలా అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా, లేకపోతే ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉన్నా, దానికి ఒక అద్భుతంగా రిలేషన్షిప్లో ఉన్నారు అంటే దాన్నే వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ ఒక మంచి ఎండింగ్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మధ్యలోనే వాళ్ళకి ఇంకేదైనా కావాలి అంటే ఇప్పుడు వీళ్ళతో సరిపోవట్లేదు, వాళ్ళకి ఇంకా కొత్తతనం కావాలి, కొత్తగా కావాలన్న ఫీలింగ్స్తో వీళ్ళు చాలా తప్పులు చేస్తున్నారు. Husband and wife is a beautiful relationship. ఇప్పుడు మీరు అన్న క్వశ్చన్కి ఒక అద్భుతమైన బంధం అదే. అంటే ఎలాంటి పరిస్థితులైనా ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక్కసారి ఏదైనా ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుని కమ్యూనికేట్ చేసుకుని ఆ ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేసుకునే సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి. బట్ చాలా వరకు దాన్ని వాళ్ళు చాలా కాంప్లికేటెడ్గా క్రియేట్ చేసుకొని విడిపోతున్నారు. విడిపోతే హ్యాపీ కదా, బట్ విడిపోకుండా మనం విడిపోవడమే తప్పు అనుకుంటున్నాం. ఒక ఒక పెళ్ళయ్యాక ఇద్దరు అరే విడిపోవడాలు ఎందుకు, కూర్చోపెట్టి కౌన్సిలింగ్ చెప్పించి పరువులు, సొసైటీ, ఫ్యామిలీ, లేకపోతే పోనీలేరా అడ్జస్ట్ చేసుకోండి, మీ ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి కాసేపన్నా మీకు ఒక సమయం ఇచ్చుకోండి.
పరువులు, ప్రతిష్టలు.
డైవర్స్ అన్నది పెద్ద ప్రాబ్లం అనుకునేవాళ్ళం మొన్నటి వరకు. బట్ ఇప్పుడు దానికంటే మించిపోయింది.
హ్మ్.
తన కావాల్సిన రిలేషన్షిప్ నచ్చట్లేదనో లేకపోతే వేరే రిలేషన్ ఇష్టం ఉందనో చెప్పి తన భర్తని చంపుకునే పరిస్థితులకు వచ్చేస్తున్నారు. సో ఇలాంటి కేసులు విన్నప్పుడల్లా అసలు మనం ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కావట్లేదు. ఎంత రిలేషన్షిప్స్ కొంచెం మనం ఇండియన్స్ యాజ్ అన్ చాలా ఫేమస్ దీనికి రిలేషన్షిప్స్కి మన ఇండియా. కానీ ఇప్పుడు ఎక్కడి నుంచో నేర్చుకుంటున్నారో ఏం చేస్తున్నారో తెలియట్లేదు. కానీ నేను బాగుండాలి, నా ఇండివిజువాలిటీ మెయింటైన్ చేసుకోవాలి అంటే నాకు ఇతని దగ్గర దొరకంది వేరే వారు దొరికితే అక్కడికి వెళ్ళాలంటే నేను ఎలాంటి ప్రయత్నాలు చేయాలి?
అదెలా సాధ్యం అవుతుంది మాధవి గారు? ఒకరి దగ్గర లేనిది ఇంకొకరి దగ్గర ఏముంటుంది చెప్పండి?
అంతే మనిషి అలా తయారయ్యారండి. ఇప్పుడు ఏమనుకుంటున్నారు, అరే డబ్బు, మరి నా భర్త దగ్గర డబ్బులు లేవు, వాడి దగ్గర పలానా చోటు దగ్గర డబ్బులు ఉన్నాయి, వాడు బాగా మెచ్చుకుంటున్నాడు.
హ్మ్.
ఇంకోటి చిన్న కేసు తీసుకుందాం. ఇప్పుడు పెళ్ళికి ముందు న్యాచురల్లీ ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలి, తిరగడాలు బాగానే ఉంటుంది. పెళ్ళయ్యాక ఏమవుతుందంటే ఇద్దరికిద్దరు బిజీ, చాలా బిజీ షెడ్యూల్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
భార్య ఏంటి, భర్త ఏంటి. అయితే భర్తకి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి భార్యకి టైం ఇవ్వలేకపోతుంటాడు. అలాగే భార్య కూడా ఒక్కొక్కసారి టైం ఇవ్వలేకపోతుంది భర్తకి. ఇది వాళ్ళకి ఎక్కడ దొరుకుతుంది? బయట పనికి రాని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అక్కడి నుంచి వాళ్ళకి దొరుకుతారు. వాళ్ళు చాలా టైం ఇస్తారు వీళ్ళకి.
హ్మ్.
ఇప్పుడేమనుకుంటారు, అబ్బా, నా భార్య ఇవ్వలేని టైం ఆమె ఇస్తుందంటే ఆమెకి నేనంటే చాలా ఇష్టం. భార్య కూడా అలాగే అనుకుంటాను. Because now days ఉన్న బిజీ షెడ్యూల్లో, ఇప్పుడున్న రెస్పాన్సిబిలిటీస్లో, ఈ దాంట్లో కూడా హస్బెండ్ కూడా ఆమెకు టైం ఇవ్వలేకపోతున్నాడు. అది మాత్రం షూర్ జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఏమవుతుంది, అమ్మాయికి ఒక కేర్ కావాలి. అంటే తను మెచ్చుకునేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు. ఇప్పుడు భర్త దగ్గర రానిది పరాయి వాడి దగ్గర దొరికిందనుకోండి, ఏమవుతుంది ఇప్పుడు న్యాచురల్లీ ఒకరోజు రెండు రోజులు ఏదో అనుకుంటారు, మూడో రోజు నుంచి అట్రాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇంకప్పుడు ఏమనుకుంటుంది, నా భర్త ఎలాగో నన్ను పట్టించుకోవట్లేదు, నన్నేం అతను నాకు నా వాల్యూ ఏం లేదు, సో నేను అక్కడికి వెళ్తే నన్ను వాల్యూ ఇస్తున్నాడు కాబట్టి నేను వాడి దగ్గరికి వెళ్తే బెటర్ కదా అని ఒక ఫీలింగ్ వస్తుంది అమ్మాయికి. అంటే ఒకప్పుడు కూడా ముందు ఉన్న సొసైటీ భయం ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు సొసైటీ భయము ఏమీ లేదు ఎవరికి. ఏమవుతుంది అయితే ఏంటి, సొసైటీ నాకు ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు నాకు ఒక రిలేషన్షిప్లో ఇది నాకు ఇతను నాకు ఇవ్వకపోతే బయట వాడు నాకు ఇస్తే బయట నాకు సొసైటీ ఏమైనా చేస్తుందా, నాకు బాధలో ఉన్నప్పుడు నాకు సొసైటీ ఏమైనా చేసిందా, ఇప్పుడు నేను ఇలా చేస్తే నన్ను ఏమైనా అంటదా సొసైటీ అన్న తీర్పులో చాలామంది బయటికి రావాల్సి ఇలాంటి తప్పులు చేస్తున్నారు. దానివల్ల నిజంగా మగవాళ్ళకి చాలా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు చాలా వరకు రీసెంట్లీ కూడా చాలామంది వాళ్ళ మ్యారేజ్ ప్రపోజల్ అప్పుడు అంటారు, నిజంగా నాకు నేనంటే ఇష్టం ఉంటేనే నన్ను పెళ్లి చేసుకోండి, నాకు ఇష్టం లేకపోతే మాత్రం.
హ్మ్. నిజంగా. అలాగే అంటున్నారు. ఒకవేళ పెళ్లి చూపుల్లో ఇప్ చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. మీకీ పెళ్లి ఇష్టమేనా? లేదంటే చెప్పండి నేను మాట్లాడతాను. మీ ఇంట్లో, మా ఇంట్లో అన్నట్టు మాట్లాడుతున్నారు అబ్బాయిలు. అంత భయపడిపోతున్నారు పాపం పెళ్లి చేసుకోవడానికి.
చాలా భయపడుతున్నారండి. రీసెంట్ ఒక కేసు చూసాను. ఒక అమ్మాయి, she is wonderful, మంచి గ్రాడ్యుయేట్ చైల్డ్.
హ్మ్.
Now professional కోర్సెస్కి వెళ్తున్నారు ఆ అమ్మాయి. She got అంటే ఒక అబ్బాయి అంటే చాలా ఇష్టపడింది, కానీ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోరు న్యాచురల్లీ. ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ అంటే పేరె అంటే ఆమె ఏం చెప్తుంది ఈజీగా, ఏముంది ma'am, I will get married to మా పేరెంట్స్ చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటా, కొన్ని రోజులు ఉంటా, డైవర్స్ ఇచ్చేస్తా, నా వాడితో మళ్ళీ పెళ్లి చేసేసుకుంటాం.
అంతే.
ఎలాగో డైవర్స్ అయితే ఎవరు చేసుకోరు కదా ఇంకా. సో ఎంత ఈజీ గోయింగ్ అయిపోయిందంటే సొసైటీ. అంటే నాకేమనిపించింది అప్పుడు, నేను అలాంటి వాళ్ళ కేసుల గురించి నేను బాధపడ్డా. అంటే నువ్వు ఒక రిలేషన్లో దూరాక వెళ్ళాక న్యాచురల్లీ ఏ రిలేషన్షిప్లో నీకు కొంచెం continue nearly one to two years పడుతుంది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కూడా కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి. అందుకని మన వాళ్ళ పాతకాలంలో అంటే తొందరగా పిల్లలు పుడితే లైఫ్ సెట్ అవుతుందని. బట్ నా అకార్డింగ్ పిల్లలు పుట్టే ముందు ఇద్దరు అండర్స్టాండింగ్ బాగా చేసుకుంటే రిలేషన్షిప్ ఎక్కువ లాంగ్లో ఉంటుంది. అయ్యాక వాళ్ళు ఈజీగా అంటే చంపడానికి వెళ్తలేదు, <laughs> చాలు మేడం నాకు అబ్బాయి ఇష్టం లేడు, ఎలాగో మా పేరెంట్స్ ఇచ్చిన ఉంటా త్రీ ఫోర్ మంత్స్ ఉంటాను, ఎలాగో అతను నా మీద విసుగే వస్తుంది, ఎందుకంటే నేను అతను అంత కేర్గా చూసుకోను, అతను డైవర్స్ ఇచ్చేసుకుంటా, I get married to the person, నాకైతే ఎవరినైతే నేను ప్రేమించానో వాడిని పెళ్లి చేసేసుకుంటా. అంటే అంత ఈజీ రిలేషన్షిప్స్ని పిల్లలు ఇప్పుడున్న జనరేషన్ తీసుకుంటుంది. అంటే they are not at all taking any relationship సీరియస్గా. ఒకటే అంటారు, మాకు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళ గురించి మేము ఎందుకు పట్టించుకోవాలి?
హ్మ్.
యాహ్! ఇప్పుడు సరే అలా వదిలేసేయండి కావాలంటే. బట్ ఇప్పుడు మీరు మనం అనుకున్న దాంట్లో విషయంలో మగవాళ్ళు భయపడుతున్నారంటే పెళ్లి చేసుకుని వాళ్ళని చంపేస్తుంటే నిజంగా వాళ్ళకి what is the use వాళ్ళకి ఇంత కష్టం అంటే ఏదైనా ఒక రిలేషన్‌షిప్‌లోకెళ్ళాక నాకు ఇది ఇష్టం లేదంటే వదులుకుంటే ఒక అర్థం ఉంటుంది. కానీ అతన్ని చంపి ఎవరి గురించో, వేరే వాడి గురించో మీరన్నట్టు వీడి దగ్గర లేనిది వాడి దగ్గర ఏం దొరుకుతుందో తెలీదు గానీ ఆహ్, ఇక్కడ వీడిని చంపి వాడి దగ్గర ఎందుకెళ్తారో తెలీదు. రేపటినాడు వాడు ఈమెను చూసుకుంటాడని గ్యారంటీ ఉందా?
అదే కదా!
అతనేమంటాడండి? నీ మొగుడికే నువ్వు కానిదానివి నాకెలా అవుతావు అంటే ఇప్పుడు ఈ ఆమె ఏమవుతుంది?
హ్మ్.
ఈడు పోయాడు, ఆడు పోయాడు. ఎండ్ ఆఫ్ the day జైల్లో కూర్చుంటుంది ఎళ్లి. So these are the cases we are seeing lot of.
లైఫే లాస్ అయిపోతది గదా! మాధవి గారు.
లైఫ్ మొత్తం లాస్ అయిపోతుంది. మోరోవర్ అసలు ఆమె ఏదైతే దేనికైతే చేసుకుందో దాని పర్పస్ కూడా పోయినట్టు.
విలువుండదు మెయిన్. ఎప్పుడైనా సరే అబ్బాయి వి విషయంలో అమ్మాయికి విలువుండాలి. ఆ విలువ ఒకే చోట దొరుకుతది. పది చోట్ల దొరకదు. అది అమ్మాయిలకి ఎందుకు అర్థం కావట్లేదో అర్థం కావట్లేదు.
ఇప్పుడు అమ్మాయిలు విలువ గురించి వదిలేసుకున్నారండి. Happiness, enjoyment, entertainment, caring, love.
హ్మ్.
Naturally తనకి ఎక్కడైతే ఎవరైనా సరే ఎంత బాగా చూసుకుంటున్నాడా?
హ్మ్.
ఇప్పుడు ఏజ్ అవసరం లేదు. నన్ను బాగా చూసుకుంటున్నాడు. నాకు కావాల్సిందంతా నాకు ఇస్తున్నాడు. నన్ను ప్రేమగా చూసుకుంటాడు చాలు.
హ్మ్.
అది అట్రాక్షనే. Because ఒక పెళ్ళయ్యాక నీకున్న ఆ రెస్పాన్సిబిలిటీ, లవ్ బయట ఎక్కడ దొరకదు. మీ ఇద్దరిలోనే టైం పడుతుంది. అంటే నీకు లేకపోతే ఇష్టం లేదో చెప్పేయాలి. నాకు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. లేదా ఆ అబ్బాయికైనా చెప్పేసి బాబు నాకు ఇష్టం లేదు నువ్వంటే, నాకు బలానా వాళ్ళంటే ఇష్టం. మా నాన్నగారు ప్రెషర్‌తో, మా అమ్మ నాన్న ప్రెషర్‌తో నేను ఒప్పుకుంటున్నాను కానీ నాకు ఇష్టం లేదు. మీరు మాట్లాడండి. ఇందాక మీరు అన్నట్టుగా ఆ భయపడే వ్యక్తి. బట్ ఇప్పుడు అమ్మాయిలు అలా కూడా చేయట్లేదు. అంటే ప్లాన్డ్‌గా చేసుకుంటున్నారా? లేకపోతే తర్వాత పెళ్ళయ్యాక ప్లానింగ్ ఏదైనా మార్చుకుంటున్నారా? అన్నది కూడా వాళ్ళకే తెలియాలి. కానీ ఇది మాత్రం సొసైటీలో ఒక రకమైన ట్రెండ్ క్రియేట్ చేసేస్తుంది. ఇప్పుడు నేను ఎక్కడ విన్నా రీసెంట్‌గా మీరు ఇదే కాదు, ఒక ఆయన టీవీలో ఒక సినిమా చూసి ప్రాక్టికల్‌గా చేస్తే ఎంత బావుంటుందా అని చెప్పి తన భార్యని కూడా చంపి ముక్కలు ముక్కలు చేసి కుక్కర్‌లో ఉడకపెట్టి ఫ్రిడ్జ్‌లో పెట్టిన కేసు కూడా మనం విన్నాం.
హ్మ్.
అంటే అతనికి అప్పటిదాకా ఎవరికి తెలీదంట. వాళ్ళిద్దరూ అసలు చాలా బానే ఉండేవాళ్ళు. బట్ ఇలాంటి కేసు చూస్తే చేస్తే బావుంటుంది కదా అన్న ప్రాక్టికల్‌గా అంటే ఆ సైకోలు అయిపోతున్నారు.
సైకోలయితున్నారండి మనుషులు.
అంటే నేను ఇక్కడ అన్నది మీరు మగవాళ్ళ అన్న మాటే అన్నారు కానీ ఇలాంటివి కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
సో మగవాళ్ళకి కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే భయపడుతున్నారు పెళ్లి చేసుకుంటే రే రేపు ఉంటానా ఉండనా ఈమె వల్ల అన్న ఫీలింగ్‌లో కూడా చాలామంది భయపడుతున్నారు. సో it's okay. కానీ please I request people, if you మీకు ఇష్టం లేకపోతే డైవర్స్ అన్నా తీసుకోండి. ఇప్పుడు ఒకప్పుడు డైవర్స్ వద్దు, ఇద్దరు కలవడానికి ప్రయత్నం చేయండి అని చెప్పేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ప్లీజ్ మీకు అతను అంటే ఇష్టం లేకపోతే అతను వదిలేసేయండి కావాలంటే, లేకపోతే డైవర్స్ అన్నా తీసుకోండి, లేకపోతే ఇంకేదైనా మార్గం తీసుకొని మాత్రం చంపడాలు మాత్రం మానుకోండి. ఎందుకంటే దీనివల్ల మీ లైఫ్‌లో ఏదైతే మీరు పొందాలని బయటికి వెళ్తున్నారో అది కూడా మీకు దొక్కదు దక్కదు.
మీరన్నట్టు పరువు పోతుంది. అలాగే లైఫ్ పాడైపోతుంది. సో, ఇలాంటివి ఆపాలి అనంటే మెయిన్ థింగ్ ప్లీజ్ మీ అనుకున్న విధానం అంటే మీరు చెప్పడానికి ప్రయత్నించండి. మీకు ఎందుకు ప్రాబ్లమ్ ఏంటది. మీ ప్రాబ్లమ్‌ని మీరు ఫోకస్‌గా మాట్లాడకపోతే ఇలాంటి కేసెస్ జరుగుతూనే ఉంటాయి. సో, ఇలాంటివి జరగటం ఆపాలి అంటే మెయిన్ థింగ్ ఎవరైతే ఇలాంటి పె పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారో ముందే క్లారిటీ తీసుకోండి. నిజంగానే మీరన్నట్టుగా అమ్మ, తల్లి నేనంటే నీకు ఇష్టమా లేదా? ఇష్టం లేకపోతే మాత్రం ఇక్కడితో ఆపేయి. లేకపోతే ఏదైనా చెయ్యి. అంతేగాని కానీ కానీ కొన్నిసార్లు మనం ఇలాంటి కేసెస్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా హస్బెండ్ దగ్గర నుంచి కూడా ఇష్టం లేకపోతే కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. So, please proper communication, clarity communication ఇద్దరిని ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని ఈమెకైనా ప్రాబ్లమ్ ఉంటే కొంచెం టైం ఇచ్చి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ లాంటి చేస్తే ఇలాంటి కేసెస్ తగ్గడానికి చ చాలా ఛాన్సెస్ ఉన్నాయి మనకి.
Thank you Madhavi గారు.
Thank you.